హాయ్ హలో అండి. మనం పుట్టినరోజులు, బర్త్డేస్కి, ఇంకా చిన్న చిన్న పార్టీస్కి కేక్స్ తీసుకుంటూ ఉంటాం కదా. ఆ కేక్ బేస్ అనేది చాలా బాగుంటాయి, స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాయి కదా. ఆ బేస్ అనేది వేస్ట్గా పడేయకుండా నేనైతే రీయూజ్ చేస్తున్నాను. చాలా అందంగా చాలా సింపుల్గా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంకొచ్చేసి నేనైతే పెయింట్ తీసుకున్నాను. ఆ పెయింట్ని ఇలాగా రెడ్ కలర్ పెయింట్ అయితే నేను తీసుకున్నాను. రెడ్ అయినా పర్వాలేదు, ఎల్లో కలర్ అయినా పర్వాలేదు, మీ ఇష్టం అండి. ఏ కలర్ పెయింట్ అయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇంకా దీనికి కావాల్సింది ఊలు, ఇంకా పెళ్లి కార్డు ఫ్రెండ్స్. పెళ్లి కార్డ్స్ వస్తూనే ఉంటాయి కదా మనకి, ఆ పెళ్లి కార్డ్స్. ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంకా దీనికి మనం కొత్తగా కొనాల్సిన అవసరం ఏమీ లేవండి, అన్నీ ఇంట్లో ఉన్నాయే కదా. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనమే తయారు చేసామంటే ఇంట్లో ఎవ్వరూ నమ్మరు, బయట కొని తెచ్చుకున్నంత లుకింగ్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. నే మా అబ్బాయి చూడండి ఒక పక్క నాకైతే చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నాడు. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. నేనైతే ఇంకా పెళ్లి కార్డు అయితే తీసుకున్నాను, మీ ఇష్టం. నేనైతే సీతారామయ్య రథం పైన ఉన్నదైతే తీసుకున్నాను. ఇంకా వినాయకునిది వినాయకునిది కూడా కట్ చేసి పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది వినాయకునిది అయితే. నేనైతే ఇది ఎంచుకున్నాను, నాకు ఇది నచ్చింది బాగా, అందుకని చెప్పి నేనైతే తీసుకున్నాను. దీన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. చుట్టూ ఉన్నాయి ఇలా ఎక్స్ట్రా ఉన్నది నీట్గా కట్ చేసేసుకుంటే చూడటానికి బాగుంటుంది, పెయింట్ వేసినట్టుగా ఉంటుంది. మీకు పెయింట్ వేయటం వస్తే పెయింట్ వేసుకోవచ్చు, నాకైతే అంత టచ్ లేదు పెయింట్ వేయటం, అందుకని నేను ఇలాగా కట్ చేసేసుకొని అంటించేసుకుంటున్నాను దీనికి. ఇదైతే నేను పెయింట్ వేసుకున్నాను కదా కేక్ బేస్కి, అది ఆరిపోయింది. ఇంకా నేను ఇది ఇంతలో కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి ఎంత లుకింగ్ వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో కదా. చూడటానికి అప్పుడే లుక్ మారిపోయింది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి నేను గమ్ అంటించేసుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి ఆ గమ్, నేను ఏ గమ్ అన్నది అంత కాస్ట్లీ గమ్మేం కాదండి, మామూలుగా స్కూల్ పిల్లలు పుస్తకాలు గడి చిరిగిపోతే అంటించుకుంటారు కదా, ఆ గమ్మైనా పర్వాలేదు, తొందరగా అంటేసుకుంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే కుందన్స్ స్టోన్స్ అవి అంటించుకుంటారు కదా, ఆ గమ్మ అయితే నేను వాడుతున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. నేనైతే ఇది అంటించేసుకుంటున్నాను. వినాయకునిది కూడా అంటించేసుకోవచ్చు, మీకు ఇష్టమైన దేవునిది కట్ చేసుకొని ఇలా అంటించేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చూడండి, చాలా సింపుల్గా చాలా లుకింగ్ వచ్చింది కదా. దీన్ని ఇంకా అందంగా మార్చుకోవటం కోసం అని చెప్పేసి నేను ఇలాగా దాని చుట్టూ ఇలాగా స్టోన్స్ అంటించుకోవాలనుకుంటున్నాను, కుందన్స్. మీకు ఇలా నచ్చకపోతే వైట్ పెయింట్తో డిజైన్ కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ట్రెడిషనల్గా ఉంటుంది వైట్ పెయింట్తో డిజైన్ వేసుకుంటే. నేనైతే నేను పెట్టించుకున్న దేవుడి ఫోటో చాలా పెద్దగా ఉంది కాబట్టి డిజైన్ వేయటానికి బాగుండదు, అందుకని చెప్పేసి చాలా సింపుల్గా ఇలాగా స్టోన్స్ అయితే అంటించేసుకుంటున్నాను. వినాయకుడిది ఏంటంటే చాలా చిన్న ఫోటో కాబట్టి చుట్టూ ట్రెడిషనల్గా వైట్ పెయింట్తో డిజైన్ వేసుకోండి. నాకు ఇలా నచ్చింది కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. మీరు వినాయకుడిది అంటించుకుంటే అలా చేయండి, చాలా లుకింగ్ ఉంటుంది. ఇదిగో నేనైతే ఈ కుందన్స్ దీని చుట్టూ అంటించేసుకుంటున్నాను. లుకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, చాలా సింపుల్గా చాలా బాగుంది కదా. నచ్చినట్లయితే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. చూడండి, చుట్టూ కుందన్స్ అంటించేసినాక ఎంత లుక్ వచ్చిందో, చాలా బాగుంది కదా. ఇంకా నేను ఊలు తీసుకున్నాను. ఈ ఊలుని ఏంటంటే కింద హ్యాంగ్ చేయటానికి చాలా బాగుంటుంది, అందుకని చెప్పి నేను నాలుగు వేళ్ళకి ఇలాగా చుట్టేసుకుంటున్నాను. ఇలాగా ఒక టెన్ రౌండ్స్ అయితే చుట్టేసుకోవాలి. అప్పుడు కొంచెం థిక్నెస్గా చాలా బాగుంటుంది కుచ్చు అన్నది. ఇదిగోండి, ఇలాగా దాన్ని అలా పెట్టేసుకొని ఇప్పుడు ఊలు తీసుకొని దానికి మధ్యలో సరిగ్గా మధ్యలో ముడి వేసుకోవాలన్నమాట. ముడి వేసుకుంటే ఇంకా ఊడిపోకుండా థిక్గా గట్టిగా ఉంటుంది. ఇదిగోండి, ఇలాగా రెండు ముళ్ళు గట్టిగా వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇంకా కింద వచ్చేసి ఇలాగా నీట్గా సర్దుకొని కింద కట్ చేసేసుకోవాలి. ఇలాగా మనకి కావలసినంత పొడుగు చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఈ ఊలు నుంచి సెపరేట్ చేసేసుకోవాలి. నేను దీంట్లో పూసలు కూడా ఎక్కించేసుకున్నాను. ఒక ఐదు పూసలు అయితే ఎక్కించేసుకున్నాను. ఏ కలర్ పూసలైనా పర్వాలేదు, మీ ఇష్టం, మీ చాయిస్. ఇలాగా అది ఇప్పుడు మొత్తం డ్రై అయిపోయింది. నేను వెనక్కి తిప్పేసుకొని ఇంకా పొడుగు అనిపిస్తే ఇలా కట్ చేసేసుకోండి.
వెనక్కి తిప్పేసేసుకొని నేనైతే కరెంటు టేప్ని అయితే నేను అంటించేసుకుంటున్నాను. గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుందని చెప్పేసి కరెంటు టేప్ని అయితే అంటించేసుకొని తరువాత ఇలాగ గమ్మునైతే పెట్టేసుకుంటున్నా, ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. కరెంటు టేప్తోనే సరిపెట్టేసుకోవచ్చు. నాకైతే ఊడిపోతుందేమో అని చెప్పేసి అనుమానంతో ఇలాగైతే గమ్మ గమ్ పెట్టేసుకుంటున్నా. మళ్ళీ పైన కూడా హ్యాంగ్ చేయటం కోసం అని చెప్పేసి ఇలాగా ఇంకొంచెం ఊలునైతే కట్ చేసేసుకొని ఇలా అంటించేసుకుంటున్నాను. దీనిపైన నేను మళ్ళీ కరెంటు టేప్ని అయితే అంటించేసుకున్నాను. చూడండి ఎంత లుకింగ్ వచ్చిందో. Wall hanging ready. చూడండి చాలా సింపుల్గా రూపాయి కూడా ఖర్చు లేకుండా ఎంత బాగా వచ్చిందో వాల్ హ్యాంగింగ్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్.